విద్యార్థులకు మొబైల్ ఫోన్లు వారి తల్లిదండ్రులు ఇచ్చి చిన్నారుల జీవితాన్ని నాశనం చేస్తున్నారని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు. నర్సీపట్నం జిల్లా పరిషత్ మెయిన్ పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతిరోజు విద్యార్థుల కోసం తల్లిదండ్రులు కనీసం పది నిమిషాలు ఆలోచించాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు తల్లిదండ్రుల చేతుల్లో ఉంటుందని పేర్కొన్నారు.
చెప్పండి, తగ్గిపోయింది చూసారు. నేనేమంటానంటే నేను మిమ్మల్ని ఎటకారం చేయట్లేదు, వేరే ఉద్దేశం కాదు నాకు. రోజుకి పది నిమిషాలు మీ పిల్లల గురించి మాట్లాడండి, మీ పిల్లలతో మాట్లాడండి. పది నిమిషాలు మా ఇరవై నాలుగు గంటల్లో మీ పిల్లలతో పది నిమిషాలు మాట్లాడలేరా? ఉదయం స్కూల్కి వెళ్తున్నారు, బాబోయ్ దగ్గర పంపించి స్కూల్కి రావాల్సింది వాళ్ళు వెళ్తారు. స్కూల్లో ఏం ఏం చెప్పారు, ఏంటి ఉంది, ఆ కుర్రాడు బుర్రకెక్కుతుందా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించకపోతే ఎవరు బాధ్యత? సాయంత్రం చదువుకున్న టైం, పిల్లలు బాగా చదువుకున్న టైంలో మీరు ఫీల్ అవ్వకూడదు చెప్తాను. మీరేం టీవీ సీరియల్ చూస్తుంటారు, అవునా కదా? మీరు టీవీ సీరియల్ చూస్తారు, అమ్మ ఆ సీరియల్ అయిపోయింది, ఆ నెల పొడి తీసాడు, మొగుడు వదిలేసాడు లేదా, పెళ్ళం పారిపోయిందే లేదా, సీరియల్ చూడటం. పిల్లలు ఏమో పక్కన కూర్చుంటారు. ఏంటి మీ బెడ్రూమ్లో టీవీ పెట్టేసుకోండి, హాల్లో పెట్టొద్దు. బెడ్రూమ్లో పిల్లల ముందు మాత్రం చదువుకున్న టైంలో టీవీ పెట్టొద్దు. మీ మైండ్ అంతా డైవర్ట్ అయిపోద్ది. పుస్తకం చేతిలో ఉంటుంది, మైండ్ మాత్రం టీవీ మీద ఉంటుంది. దయవుంచి నేను చెప్తున్నాను, దయవుంచి మా పిల్లలు ఏ మిలిటరీ మ్యాను అదేదో పెద్ద ఉద్యోగం వస్తే మీకు గర్వం కదా. మరి చిన్నప్పుడు మీరు ట్రైనింగ్ ఇవ్వకపోతే పెద్ద అయిన తర్వాత ఇంజనీర్ అయిపోతాడా, డాక్టర్ అయిపోతాడా, లేకపోతే టీచర్ అయిపోతారా? అంటే దయవుంచి మీరు ఏమనుకోవద్దు, టీవీ టైం పిల్లలు చదువుకున్న టైంలో టీవీ మీరు చూసుకుంటే చూసుకుంటే పిల్లలు చదువుకున్నదా చూడొద్దు. రెండు అలవాటు మీకు. నేను చూసాను ప్రతి ఊళ్ళో చూస్తాను కదా, నేను అక్కడ మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే చూస్తుంటాను నేను. పూర్వం మీ చిన్నతనంలో కానీ మా చిన్నతనంలో కానీ చిన్న చిన్నప్పుడు మా అమ్మ అమ్మ మీ అమ్మ మీ అమ్మగారు మా అమ్మగారు ఏం చేశారమ్మా, భోజనం చేయకపోతే చందమామ రావే జాబిల్లి రావే అని చందమామ చూపించి భోజనం పెట్టారు, అవునా కదా? ఇప్పుడు మీరేం చేస్తున్నారమ్మా, పిల్లలు భోజనం చేయకపోతే సెల్ ఫోన్ ఇస్తున్నారు. ఆ పిల్లడికి సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు, ఆడి సెల్ ఫోన్ చూస్తూ ఉంటే మీరు అన్నం పెట్టేస్తున్నారు.
ఆ సెల్ ఫోన్ ఎందుకు అలవాటు? చిన్నప్పుడు సెల్ ఫోన్ ఏంటో పిల్లలకి, ఆ సెల్ ఫోన్లో బూత్ బొమ్మలు వస్తున్నాయి. ఆ పిల్లలు ఆ వయసులో ఆ పిల్లలు ఆ సెల్ ఫోన్ చూస్తే వాళ్ళ మైండ్ ఎలా డైవర్ట్ అవుతుందమ్మా? చూస్తున్నారు సెల్ ఫోన్లు నన్ను అవి చూడలేకపోతున్నాం, ఆ బొమ్మలో పెద్దవాళ్ళు చూడలేకపోతున్నాం. పిల్లలు చూస్తే ఏమైపోతారు, పిల్లలు ఏమైపోతుంది, మైండ్ ఎలా డైవర్ట్ అయిపోద్ది. అంటే దయించి పెద్దోళ్ళు అవుతారు, ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ అయిన తర్వాత సెల్ ఫోన్లు వాళ్ళే చూస్తారు, కొనుక్కుంటారు, చూసుకుంటారు, అది వేరు. భోజనం చేయకపోతే సెల్ ఫోన్ ఇచ్చేయడమే. ఆ కొ ఆ చిన్న కుర్రాడు సెల్ ఫోన్ చూసుకుంటూ భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకొకటి చెప్తున్నానమ్మా, నవ్వకండి, తిట్టకండి. మన హైదరాబాద్లో మా ఫ్రెండు ఇద్దరు కలిసి చదువుకున్నాం డిగ్రీ. ఆడు హైదరాబాద్ ఉద్యోగం చేస్తున్నాడు. నేను హైదరాబాద్ వెళ్ళాను. ఒరే మా ఇంటికి భోజనం రా అన్నాడు. పెళ్ళి అయిపోయింది ఆడికి, పెళ్ళి అయిపోయింది. భోజనానికి రమ్మంటే భోజనానికి వెళ్ళాను. నేను వెళ్తేప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది. లేట్గా వెళ్ళాను, పని ఉండి. ఒంటి గంటన్నర అయింది, పావుతొక రెండు అయింది, భోజనం పెట్టలేదు. నాకు ఆకలి వేస్తుంది. ఒరే భోజనం పెట్టరా బాబు, రెండు అయిపోతుందంటే వంట అవుతుంది అన్నాడు. ఇదే నన్ను భోజనానికి పిలిచి ఇప్పుడు వంట చేయడం ఏంటంటే నవ్వుతున్నాడు. నేను లోపలికి వెళ్ళాను వంటగదిలోకి. చెల్లమ్మ భోజనం పెట్టమ్మా అని వాళ్ళ ఆవిడని అడిగాను. ఆవిడ వంట చేస్తుందండి. ఓయ్, సెల్ ఫోన్ దగ్గర పెట్టుకొని కారం ఎంత వేయాలా, నూనె ఎంత వేయాలా, ఉప్పు ఎంత వేయాలని సెల్ ఫోన్ చూసి వంట చేస్తుందమ్మా. రోజుల సెల్ ఫోన్ చూసి వంట చేసే రోజులు వస్తే ఏం చేయ కర్మ. ఏంటమ్మా సెల్ ఫోన్ చూస్తున్నామంటే, మీరు వచ్చారు కదా అన్నయ్య గారు, జాగ్రత్తగా చేస్తాను, జాగ్రత్తగా. ఇప్పుడు మీరు పూర్వం మీరు ఏం చేసేవారు? కారం.